చంద్రయ్య నీకు ఇప్పటికే రెండు సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఇంకోసారి వచ్చిందంటే బ్రతకడం కష్టం నీకు చాలా సార్లు చెప్పాను నువ్వు ఎక్కువ పని చేయకుండా రెస్ట్ తీసుకోవాలని కానీ నువ్వు కూతురు కూతురు ఆనందం అని చెప్పి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాను ఇలా అయితే బ్రతకడం కష్టం అయ్యా నా కూతురి ఆనందం నాకు నాకేదే ముఖ్యం కాదు తనని ఆనందంగా నేను ఆనందంగా ఉంటాను నేను చూసుకుంటాను నాకు బాగా ఆకలిసినప్పుడు ఆ ఆకలి తెలియకుండా ఒక పాట పాడతారు కదా పాడండి నాన్న

చంద్రయ్య ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాను ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే ఉండొద్దయ్యా నా ఇల్లు ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి కొంచెం చిన్నగా నా బాధపడుతుంది రోజులు డబ్బులు కట్టేస్తానయ్యా ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం జాతి కాదు కానీ కూతురు ముందు పరుగు కావాల్సి వచ్చిందా సరే కాదా నా అద్దె డబ్బులు నాకు ఇవ్వకపోతే ఇంట్లో ఒక్క సామాన్లు కూడా లేదు నేను మొత్తం విన్నాను నానా నువ్వేం నాన్న నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తాను మనమే ఒక మంచిది కట్టుకొని ఆనందంగా ఉన్నావు అప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన లేదు కదా నువ్వేం బాధపడతున్నానా పెంచె పెంచ डांस चई डांस चई नाना

ఈ జాబ్ నాకు చాలా అవసరం మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి నేను పని చేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తా అని ఇంటర్వ్యూకి వెళ్ళింది సరలే నేను ఇంకా ఎన్ని రోజులు తను కూడా తెలియదు తనకి జాబ్ వస్తే తనే హ్యాపీగా ఉంటుంది నా పాపకి జాబ్ వస్తుంది దేవుడు జాబ్ ఖచ్చితంగా వస్తుంది యులెక్టెడ్ నీకు జాబ్ వచ్చింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు జాబ్ వచ్చిందని అని తెలిస్తే మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడే ఈ విషయం మా నాన్న చెప్పాలి ఏంటి నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సరేలే డైరెక్ట్ గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వటం మీరు కళ్ళారా చూడాలి ఒక నిమిషం ఫోటో ఆగిపోయే